హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చాలా బాగున్నాను. అండ్ ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ ట్రిప్లో కంచిలో ఉన్న త్రీ టెంపుల్స్ని అయితే మేము కవర్ చేసాము. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ ఏకాంబరేశ్వర ఆలయంలో ఉన్న పృథ్వీలింగం స్వామివారిని దర్శించుకున్నాము. పంచభూత లింగాల్లో ఒకటైన స్వామివారిని దర్శనం అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ విష్ణు కంచి అంటే వరదరాజస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ టెంపుల్లో రాతితో చేసిన చైన్ ఉంటుంది, గమనించండి. చూపిస్తాను పిక్ రూపంలో. లోపలికి ఫోన్ అలో ఉండదు కాబట్టి కొన్ని కొన్ని పిక్స్ అయితే పెట్టాను, చూసేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం మన వీడియోని చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియో. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి వీడియోని. అండ్ అండ్ ఇక్కడ వరదరాజ పెరుమాళ్ ఆలయంకి అయితే వచ్చేసాము. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం నగరంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఈ ఆలయానికి హస్తగిరి, అత్తియురున్ అనే మరో పేరుతో పిలుస్తారు. ఇది విష్ణువు నూట ఎనిమిది ఆలయాల దివ్య దేశాల్లో ఒకటి. దీనిని పన్నెండు మంది కవి సాధువులు సాధువులు లేదా ఆళ్వార్లు సందర్శించినట్లు నమ్ముతారు. ఇక్కడ చూసేయండి, రాతితో చేసిన చైన్ గమనించారా? అచ్చంగా ఐరన్ మెటల్తో చేసినట్టుగానే చేశారు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది కదండి. కోనేరు కూడా చూడండి. అండ్ ఓల్డ్ పిక్స్ కూడా పెట్టాను, చూసేయండి. అండ్ ఇక్కడ ఇది విష్ణు కంచి అని పిలువబడే కాంచీపురం శివారులో ఉంది. ఇది అనేక ప్రసిద్ధ విష్ణు దేవాలయకు నిల దేవాలయాలకు నిలయం. వైష్ణవ విశ్ విశిష్టాద్వైత తత్వశాస్త్రం గొప్ప హిందూ పండితులలో ఒకరైన రామానుజాచార్యులు ఈ ఆలయంలో నివసించినట్లు నమ్ముతారు. కాంచీపురంలోని ఏకాంబరేశ్వర ఆలయం, కామాక్షి అమ్మన్ ఆలయంతో పాటుగా ఉన్న ఈ ఆలయాన్ని ముమ్మూర్తి వాసం, ముగ్గురి నివాసం అని పిలుస్తారు. అయితే శ్రీరంగం కోయిల్ అంటే ఆలయం, తిరుపతి మలై అన్ అర్థం కొండ. కోయిల్ అంటే ఆలయము, మలై అంటే కొండ. దివ్య దేశాల్లో కాంచీపురం వరదరాజు పెరుమాళ్ ఆలయాన్ని పెరుమాళ్ కోయిల్ అని పిలుస్తారు. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఇది ఒకటి. ఈ శ్రేణిని పూర్తి చేసిన దివ్య దివ్య దేశాల్లో నాలుగవది మేలుకోటే. దీనిని తిరునారాయణపురం అని పిలుస్తారు. విరామం లేకుండా నాలుగు ప్రదేశాలను సందర్శించడం వల్ల పరమపదంలో చోటు దక్కుతుందని వైష్ణవులు నమ్ముతారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని పలమనేరు మండలం కురుమోయిలో వరదరాజస్వామి ఆలయం ఉంది. దీనిని కూర్మ వరదరాజస్వామి ఆలయం అని పిలు పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం హిందూ సృష్టి దేవుడైన బ్రహ్మ తన భార్య సరస్వతితో అపార్థం చేసుకొని విడిపోయాడు.
విష్ణువు నుండి వరం కోరుతూ అశ్వమేధ యాగం చేస్తాడు. విష్ణువు భక్తికి సంతసించి సరస్వతిని బ్రహ్మతో ఐక్యం చేస్తూ భూమి మీద భూమి కింద నుండి వరాహంగా బయటికి వచ్చాడు. గౌతమ మహర్షి శిష్యులు బల్లులుగా మారడానికి మారామని శాపానికి గురైనట్లు మరొక పురాణం చెబుతుంది. వారు ఆలయంలో నివసించారు. విష్ణువు దైవిక దయతో శాప విముక్తి పొందారు. ఈ ఆలయం దాదాపు పదవ శతాబ్దంలో చోళులచే పునరుద్ధరించబడింది. పద్నాలుగవ శతాబ్దంలో చోళ రాజులు మరొక గోడ మరియు గోపురాన్ని నిర్మించారు. పదహారవ శతాబ్దంలో మొఘల్ దండయాత్ర చేసినప్పుడు దేవత ప్రధాన చిత్రం ఇప్పుడు తిరుచిరాపల్లిలో తిరుచిరాపల్లి జిల్లాలో భాగమైన ఉదయార్ పాలయానికి పంపబడింది. వలస రాజ్యాల కాలంలో British general Robert Clive Garuda Seva ఉత్సవాన్ని సందర్శించి ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక సందర్భంలో అలంకరించిన విలువైన హారాన్ని సమర్పించాడు. హిందూ పురాణాల ప్రకారం సరస్వతీదేవి ఖగోళ దేవతల రాజు ఇంద్రుడిని ఏనుగుగా మార్చి ఈ ప్రదేశం చుట్టూ తిరుగుతుందని శపించింది. హస్తగిరి పర్వతం వలె కనిపించిన విష్ణువు దైవిక శక్తితో అతను శాపం నుండి విముక్తి పొందుతాడు. హస్తగిరి ఏనుగు రూపంలో ఉన్న కొండను సూచిస్తుంది. దేవతల రాజు ఇంద్రుడు సరస్వతీదేవి శాపం నుంచి విముక్తి పొందిన తర్వాత అగ్ని పరీక్షకు సాక్షిగా ఉన్న వెండి బంగారు బల్లులను ఆలయంలో ప్రతిష్ఠించాడని నమ్ముతారు. బ్రహ్మ ఇక్కడ ఒక యజ్ఞం చేస్తాడు. ఈ ప్రదేశం వేగంగా ప్రవహించే వేగావతి నది రూపంలో సరస్వతి ద్వారా కొట్టుకుపోతుంది. దీనిని నేడు పాలార్ నది అని పిలుస్తారు. ఆలయ దేవత విష్ణువు ప్రవాహం ఆలయ దేవత విష్ణువు ప్రవాహం ఉండడానికి తనను తాను చదునుగా ఉంచుకున్నాడు. యజ్ఞం విజయవంతంగా నిర్వహించబడింది. విష్ణువు వెయ్యి సూర్యుల తేజస్సుతో అత్తి వృక్షం లోపల వరదరాజస్వామిగా ఉద్భవించాడని భక్తుల నమ్మకం. ప్రధాన గర్భగుడి పశ్చిమాభిముఖంగా ఉంటుంది. నూట ముప్పై అడుగుల ఎత్తు ఏడు అంచెల రాజగోపురం ద్వారా ప్రవేశించవచ్చు. చిత్ర పూర్ణిమ తర్వాత పది పదిహేనవ రోజు సూర్యుని కిరణాలు విగ్రహంపై పడే విధంగా పీఠాధిపతి చిత్రం రూపొందించబడింది. హస్తగిరి అని పిలువబడే ఈ కొండ మూడు వందల అరవై ఐదు మీటర్లు, దాదాపు ఒక వెయ్యి ఒక వంద ఎనభై అడుగులు పొడవు, రెండు వందల నలభై మూడు నలభై మీటర్లు, ఏడు వందల తొంభై అడుగులు. తూర్పు గోపురం పశ్చిమ గోపురం కంటే పొడవుగా ఉంటుంది. ఇది రాజగోపురం ఎత్తైన పెద్ద ఆలయాలకు భిన్నంగా ఉంటుంది. ఆలయంలోని అత్యంత ప్రసిద్ధ నిర్మాణ భాగాలలో ఒక రా ఒకే రాతితో చెక్కబడిన భారీ రాతి గొలుసు ఒకటి ఉన్నది. రామాయణ మహాభారతాలలో మహాభారతాలను వర్ణించే శిల్పాలను కలిగి ఉన్న వెయ్యి వంద స్తంభాల హాలు ఉంది. ఇది విజయనగర వాస్తు శిల్పంలోని అద్భుత శిల్ప కళాఖండం.
ప్రధాన రాతి విగ్రహం కాకుండా ఆలయంలో అత్తి లేదా అంజూరపు చెక్కతో చేసిన వరదరాజస్వామి చెక్క బొమ్మ ఉంది. ఒక రహస్య గదిలో నీటి కింద భద్రప భద్రపరచబడింది. ప్రతి నలభై సంవత్సరాలకు ఒక్కసారి పూజ కోసం బయటకు తీసుకురాబడుతుంది. ఉత్సవాలు నలభై ఎనిమిది రోజుల పాటు కొనసాగుతాయి. తర్వాత దానిని నీటిలో ముంచి నలభై సంవత్సరాల వరకు నిల్వ చేస్తారు కోనేరును నింపేందుకు. విగ్రహాన్ని నిమజ్జనం చేసిన తర్వాత భారీ వర్షం కురుస్తుందని నమ్ముతారు. అధిష్టానం నిలబడి ఉన్న భంగిమలో గ్రానైట్తో చేసిన పది అడుగులు పొడవైన విగ్రహం, అయితే తాయారు కూర్చున్న భంగిమలో నాలుగు అడుగుల చిత్రం. కొండపై నరసింహుని మందిరం ఉంది. నరసింహుని ముసుగు మూలం రహస్యమైంది. స్వామివారి టెంపుల్కి చేరే మార్గం మద్రాసు నుండి తిరుపతి నుంచి బస్సు, రైలు వసతి ఉంది. ప్రత్యేక స వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి. Thanks for watching. Please do like, share, subscribe to our channel.